Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. గోదావరి జిల్లాల స్పెషల్ రెసిపీ pala munjulu. ఈ రెసిపీని ఫస్ట్టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో కనుక చూసారంటే పక్కా కొలతలతో చిన్న చిన్న టిప్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నాకున్న 9 మంది సబ్స్క్రైబర్లో మోహన్ అనే సబ్స్క్రైబర్ ఈ రెసిపీని రిక్వెస్ట్ చేశారనమాట. సో అందువల్ల ఈ రెసిపీ చేయడం జరిగింది. ముందుగా లోపల ఉండే స్వీట్ పూర్ణాన్ని తయారు చేసుకుందాం. నేను ఇక్కడ ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలను తీసుకున్నాను. పై లేయర్ అంతా ఈ విధంగా రిమూవ్ చేసి ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకోండి కొబ్బరిని. ఒక కప్పు కొబ్బరి తురుముకి 3/4 కప్పు బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లాన్ని ముందుగా కరిగించి వడగట్టుకోవాలి. 3/4 కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా మరిగించుకోండి. ఇప్పుడు ఒక బాండి తీసుకుని స్టవ్ మీద పెట్టి డైరెక్ట్గా ఇందులోకి వడగట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం వాటర్ని మరిగించుకోండి. బెల్లం అయితే పాకం రావాల్సిన అవసరం లేదు, ఈ విధంగా నురగగా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. బెల్లం పాకం వచ్చేలా మీరు ఉడికించినట్లయితే కొబ్బరి బాగా ఉడికేలోపు బాగా స్టిక్కీగా అయిపోతుంది. ఉండలు చుట్టిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుంది లోపల స్వీట్ పూర్ణం అనేది. ఇలా బాగా ఉడికించుకుని ఒక స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని బెల్లం వాటర్ అంతా ఎగిరిపోయి ఈ విధంగా ముద్దలా అయ్యేలా ఉండాలి. మనం కొంచెం తీసుకుని ఉండ చేస్తే ఈ విధంగా ఉండ రావాలి పర్ఫెక్ట్గా. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఈ విధంగా చిన్న సైజు ఉండలుగా చేసుకోవాలి. ఈ ఉండలు అనేది చూడండి ఈ విధంగా స్మూత్గా ఉండాలి. ఇలా పట్టుకుని చూస్తే ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఉండలన్నీ ఇదే విధంగా చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు పైన తోపు ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యపు రవ్వను తీసుకుంటున్నాను, బియ్య పిండి కాదండి. ఇలా రవ్వ తీసుకోవడం వల్ల క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం బియ్య పిండి తీసుకుంటే ఒక కప్పుకి 2 కప్పులు యాడ్ చేయాలి పాలు. ఇక్కడ నేను రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి 2.25 వరకు యాడ్ చేస్తున్నాను. నేను రవ్వని గిన్నెకి కొంచెం వెలితిగా తీసుకున్నాను, పాలు మాత్రం గిన్నె నిండా యాడ్ చేస్తున్నాను. సో అవి 2.25 అవుతాయి. ఇందులో 4 స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకోండి. పైన లేయర్ అనేది రుచిగా ఉండడానికి 4 స్పూన్ల వరకు నేను షుగర్ యాడ్ చేశాను. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇప్పుడు ఈ రవ్వని యాడ్ చేసుకోండి పాలలో మరిగిన తర్వాత. చూడండి, మనం ఇలా బియ్యపు రవ్వ యాడ్ చేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. అదే బియ్య పిండి అనుకోండి ఉండలు కట్టేస్తుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే బియ్యపు రవ్వ తీసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఏమి ఉండలు కట్టకుండా. ఇలా బాగా మెత్తగా ఉడికించుకోండి.
నేను ఇక్కడ మొత్తం పాలే తీసుకున్నాను. మీరు సగం పాలు సగం నీళ్ళైనా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా కొంచెం పట్టుకుని చూస్తే మనకి ఉండలాగా రావాలన్నమాట. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడికినట్లు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులో 1-2 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచండి. కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇలా ఉండలు చుట్టుకోవాలి. మనం ప్రిపేర్ చేసిన కొబ్బరి ఉండల కన్నా డబల్ సైజులో చేసుకోవాలి. నేను ఇక్కడ ఉండలు చేసుకోవడం 3 టైప్స్ చూపిస్తున్నాను. మీరు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అవ్వండి. మీరు ఫస్ట్ టైం కనుక చేస్తున్నట్లయితే ఒకసారి ఈ వీడియోని ఫాలో అవ్వండి. సో pala munjulu అంటే పాలే మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి నేను వాటర్ చేయకుండా అచ్చంగా పాలే తీసుకున్నాను. సో ఇది సెకండ్ మెథడ్ అనమాట. ఇలా చేసుకున్నా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కోసం సాల్ట్ అనేది పాలలో ముందే యాడ్ చేయకూడదు, పాలు విరిగిపోతాయి. రవ్వ వేసే ముందు యాడ్ చేసుకోండి. సో ఇది మనం రవ్వతో చేస్తున్నాం కాబట్టి రవ్వని కొంచెం బాగా ఎక్కువ ఉడికించాలండి. అందుకే 2.25 వరకు నేను పాలు తీసుకున్నాను. సో ఇది థర్డ్ మెథడ్ అనమాట. ఇది ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చిటికిన వేలుతో హోల్ చేసుకుని ఆ కొబ్బరి ఉండను ఇందులో పెట్టి పై లేయర్తో కవర్ చేయడమే. తర్వాత పర్ఫెక్ట్గా ఉండ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ 3 టైప్స్లో ఈజీగా ఉన్న మెథడ్ని ఫాలో అవ్వచ్చు. క్రాక్స్ రాకుండా ఉండాలంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా మనకి హ్యాండ్కి అప్లై చేసుకుంటూ ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని బాగా హీట్ అవ్వాలి ఆయిల్ అయితే. ఇప్పుడు ఈ ఉండలను ఇందులో యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా కాగకుండా వేసారంటే పర్ఫెక్ట్గా అయితే అసలు రావు. అలాగే ఆయిల్లో వేసిన తర్వాత ఫస్ట్ బ్యాచ్ అయితే 1-2 నిమిషాల వరకు అలాగే ఉడికించండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. తర్వాత మాత్రమే ఇలా టర్న్ చేసుకోండి, లేదంటే అడుగు అతుకుపోయి అసలు రావు. వేసిన వెంటనే అసలు తిప్పకూడదు. రెండో బ్యాచ్ అయితే ఆయిల్ కొంచెం కాగి ఉంటుంది కాబట్టి మీరు 1 నిమిషం పాటు ఉడికించినా సరిపోతుంది. ఫస్ట్ టైం అయితే 2 మినిట్స్ వరకు అలాగే ఉంచాలి మనకి వేసిన వెంటనే తిప్పకుండా. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. మిగిలినవి కూడా ఇలాగే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, pala munjulu అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ పాల ముంజల్లోని లోపల స్వీట్ అనేది కొబ్బరితో చేస్తే మాత్రమే చాలా బాగుంటుంది. శనగపప్పు, పెసరపప్పుతో కూడా చేస్తారు, కానీ కొబ్బరితో చేస్తే మాత్రమే పాల ముంజులకి టేస్ట్ అనేది వస్తుంది. గోదావరి జిల్లా వాళ్ళు కొబ్బరితో మాత్రమే చేస్తారు, అందుకే చాలా టేస్ట్గా ఉంటాయి. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Gruhini Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.